నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి ఏడు శనివారాల వాడపల్లి వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అని ఒక భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసాన్ని కోరుకు చూరుకున్న ఈ స్వామివారు ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మార్గశిర మాసంలో ఏకాదశి ప్రతి సంవత్సరం కూడా ఈ మాసంలో శ్రీ వైష్ణవులకు మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన మాసం ధనుర్మాసం. సూర్యభగవానుడు తన దిశను మార్చుకునే తేదీ నుంచి కూడా ధనుర్మాసంగా చెప్పబడుతుంది. ఇది మన తెలుగు క్యాలెండర్లో ఎక్కడా ధనుర్మాసం లేనప్పటికీ ఈ యొక్క గమనాన్ని ఏదైతే ప్రకృతి గమనాన్ని మార్చి సూర్యభగవానుడికి ధనుర్మాసంగా పిలువంది. ఈ మాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశిని శ్రీ మహావిష్ణువు ఉత్తర ద్వారం ద్వారా ముక్కోటి దేవతలకు దర్శనం ఇచ్చినందున ముక్కోటి ఏకాదశిని ఇలా పిలువబడుతుంది. ఈ సందర్భంగా మన శనివారానికి ఈ ఆలయానికి ఉన్న విశిష్టత రీత్యా ప్రతి శనివారం తరలి వచ్చే నలభై ఐదు వేల నుండి యాభై వేల మంది భక్తులకు ఈ ముక్కోటి ఏకాదశి శనివారం రావడంతో చాలా చక్కటి పటిష్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. అందులో ప్రతి శనివారం భక్తులకి యాభై రూపాయలు రుసుము ద్వారా ప్రత్యేక దర్శనం కల్పించడం జరుగుతుంది. అది దక్షిణ ద్వారం ద్వారా. అయితే ఉచిత దర్శనం తూర్పు ద్వారం ద్వారా కల్పించడం జరుగుతుంది. ఈ సందర్భంలో రేపు శనివారం ముక్కోటి ఏకాదశి అయినందున ఉత్తర ద్వార దర్శనం ఉన్నందున ప్రత్యేక దర్శనాన్ని రద్దు చేసి ఆ స్థానంలో ఉచిత దర్శనాన్ని ఉత్తర ద్వార దర్శనంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే విశేష దర్శనాన్ని యథావిధిగా కొనసాగిస్తున్నాం. ఈ సందర్భంగా రేపు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నిరంతరాయంగా ఈ స్వామివారి దర్శనం భక్తులందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. మధ్యలో స్వామివారి నివేదన నిమిత్తం కొద్దిపాటి సమయం విరామంతో ఈ మిగతా అంతా కూడా భక్తులందరి సౌకర్యం కోసం సకల ఏర్పాట్లు చేసింది. మీ ద్వారా భక్తులందరినీ ఈ ఏర్పాట్లు ఒక క్రమమైన పద్ధతిలో చేసినందున కాస్త ఓపికతో కాస్త సమయాన్ని వెచ్చించి స్వామివారిని దర్శించి తరించాలని కోరుకుంటూ నమో వెంకటేశాయ.
వాడపల్లి వెంకటేశ చరితం కోనసీమ గోవిందుని కథామృతం. శ్రీవాడపల్లి వెంకటేశ చరితం ఇది కోనసీమ గోవిందుని కథామృతం.